హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, అల్లు అర్జున్ అరెస్ట్, ఆమెకు నష్టపరిహారం, తీవ్ర టెన్షన్లో కుటుంబము, నిర్మాతలు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. అల్లు అర్జున్ పై కాంగ్రెస్ బహిష్కృత నేత బక్క జడ్సన్ జాతీయ మానవ హక్కుల కమిషన్ ఎన్హెచ్ఆర్సీలో పిటిషన్ దాఖలు చేశారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి మరణించిందని, దీనికి అల్లు అర్జున్, పోలీసులు, నిర్మాతలు బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. అల్లు అర్జున్ ఆ రాత్రిపూట రావాల్సిన అవసరం ఏముందని ప్రశ్నించారు. ఆయనను అరెస్టు చేయడంతో పాటు మృతురాలి కుటుంబానికి పది కోట్ల పరిహారం ఇప్పించాలని కోరారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో అయితే రేవతి అనే మహిళ మరణించిందండి. ఆమెకైతే నష్టపరిహారం చేయాలని చెప్పి మానవ హక్కుల కమిషన్ అయితే కోరింది. సో ఎప్పటికప్పుడు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.